హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అదిరిపోయే mutton liver curry గ్రేవీ ఇగురు. అసలు ఇది తింటే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుందండి నిజంగా. లివర్ జస్ట్ 300 గ్రామ్స్ లివర్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఆయిల్ కాగింది. నేను ఆయిల్లోనే డైరెక్ట్ కడిగి వార్చి పెట్టుకున్న లివర్ని వేసేస్తున్నా. హైలో పెడుతున్నాను. ఇదిగోండి, ఇట్లా జస్ట్ కలర్ మారాక తీసేయండి. 1 మినిట్ పట్టింది. చాలా బాగుంటుంది ఇట్లా ఈ ప్రొసీజర్. ఇగురుకి దగ్గరికి ఇగురండి. దీంట్లో నేను మంచిగా ఎక్కువ ఆనియన్స్ వేసేస్తున్నా. హైలోనే ఉంది. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసేస్తున్నా. వాటర్ అంతా పోయింది, ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు నేను మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. చాలు. నేను అల్లం వెల్లుల్లి వేసి కూడా 1.5 మినిట్ అయింది. ఇప్పుడు ఈ లివర్ పీసెస్ అన్నీ వేసేస్తున్నా. సో ఇప్పుడు చూడండి, అప్పుడే మనకి ఇగురు గ్రేవీ టేస్ట్ వచ్చేస్తుంది. మటన్ లివర్ ఉడకటానికి 12 నుంచి 15 నిమిషాల లోపు చాలండి. 10 నుంచి 12 కూడా చాలు నన్ను గట్టిగా మాట్లాడితే. ఇప్పుడు నేను సిమ్ చేశాను, ఇందులో ఏమీ లేదు. ఫస్ట్ ఉప్పు వేస్తున్నా, 3/4 టీ స్పూన్ ఉప్పు, 3/4 టీ స్పూన్ ఉప్పు వేసాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో స్లో ఫ్లేమ్ మీద ఒక 3 to 4 minutes ఉడకనివ్వండి. ఓన్లీ ఉప్పు, నో పసుపు. నేను పసుపు మర్చిపోవటం కదా, వేయలేదు. ఆయిల్ బయటకు వచ్చింది చూసారా. ఇలాగే ఉప్పు కారం పసుపు అన్నీ వేసి దించేస్తే అది ఫ్రై అయిపోతుంది. మనకి కావాల్సింది ఇగురు. సో ఇగురులోకి మసాలా చూడండి ఒక్కసారి. ఇదిగోండి, రెండే రెండు లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక్క యాలుక్కాయ, 4-5 మిరియాలు, ఒక చిన్న చెక్క జాపత్రి, ఒక పావు టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ కూడా వద్దు, ఒక చిన్న కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి ముక్క. ఇదిగోండి 1/8 టీ స్పూన్ గసగసాలు, కొద్దిగా జీలకర్ర, 1/8 టీ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకొస్తే ఇది. ఇప్పుడు నేను ఇది వేసేస్తున్నా. అంతా కలిపితే ఇంతే అవుతుంది. నాకు కావాల్సింది ఇదే. ఆయిల్లోనే వేయండి మసాలా, ఎందుకంటే పచ్చి కొబ్బరి అవన్నీ ఉన్నాయి కదా, ధనియాలు పచ్చి కొబ్బరి కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మనకి ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. ధనియాల స్మెల్, కొబ్బరి స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక 1/8 టీ స్పూన్ పసుపు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, 1.5 టీ స్పూన్ కారం, 300 గ్రాముల లివర్కి. మీరు ఒకవేళ కారం తక్కువ తినేటట్టయితే మీరు తక్కువ వేసుకోండి. చక్కగా అన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు వేయండి కొంచెం, అది కూడా హాట్ వాటరు ఒక హాఫ్ కప్పు. ఇప్పటికి దాదాపు 7-8 మినిట్స్ నుంచి ఉడుకుతుంది కర్రీ. ఇంకొక 2-3 మినిట్స్ ఉంటే లివర్ అయిపోతుంది, ఉడికిపోతుంది. మూత పెడుతున్నా, కంప్లీట్ సిమ్ చేసేసాను. నాకు మళ్ళీ ఆయిల్ బయటికి రావాలి, ఇప్పుడే వస్తుంది. వావ్, ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది. కట్టేస్తున్నాను నేను స్టవ్. కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా, చాలా బాగుంది. ఇది ఇగురు దగ్గరికి చాలు నాకు. ఇది అద్భుతంగా కుదిరింది.